SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రానికి కష్టకాలం వచ్చిందని, అక్క చెల్లెళ్లు, రైతులు, ఉద్యోగులు, యువత అందరూ కష్టాల పాలయ్యారని, సస్యామలంగా ఉన్న తెలంగాణ మిర్రల బారి ఉందని, కాంగ్రెస్ మాటలు నమ్మి ఈసారి ఎన్నికల్లో ఓటు వేయొద్దని, టీఆర్ఎస్ అభ్యర్థులనే గెలిపించాలని మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి అన్నారు. cantonment నియోజకవర్గంలోని ఇంపీరియల్ గార్డెన్లో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ఆధ్వర్యంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మహిళా గర్జన సమావేశంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డిలు, కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ, అక్కా చెల్లి అంటూ ఏడుపులు లంకించుకుని మీరే చెప్పండి, గ్యాస్ ధర తగ్గిందా? పెన్షన్లు వస్తున్నాయా? KCR కిట్ కట్ చేసిండు కదా, ఆసుపత్రిలో వెసులుబాటు లేదు కదా, ట్యాంకర్ల దగ్గర నీటి కోసం ఫైటింగ్ నడుస్తుంది కదా, ఈ కష్టాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే స్టార్ట్ అయ్యాయని, అంతకుముందు ఇలాంటి సమస్యలు లేకుండా నిత్యం కరెంటుతో తెలంగాణ ప్రతి ప్రాంతంలో చెరువు నిండా నీళ్లతో ఉండేది. అటువంటి తెలంగాణను భ్రష్టు పట్టించారని, జీవితంలో ఎప్పుడూ చూడలేదని ఆయన అన్నారు. ఇలాంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాయగిరి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితకు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మాజీ బోర్డు సభ్యులు పాండు యాదవ్, అనిత, నళిని తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడి ఇదే రోజు 2 months ముందు అప్పటి నుండి లాస్య మనతో లేదు. నాకు షేర్ చేసుకోవడానికి, నా బాధలు చెప్పుకోవడానికి నా తోడుగా ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. అవునండి, ఇక్కడ వచ్చేసిన తర్వాత మీ ప్రేమను చూశాక నాకు ధైర్యం వచ్చింది. నేను తీసుకున్న అడుగు కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. నాతో పంచుకోవడానికి మీరందరూ నాకు ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా ఉన్నారని అనిపిస్తుంది. నా జీవితం ఇంకా మీ ప్రజాసేవలోనే మీలో ఒకరుగా ఉండి నేను గడుపుతాననేసి ఈ సభాముఖంగా చెప్తున్నాను.
మీరు నాన్నని చెల్లని ఎలా అయితే దీవించారో, ఎలా అయితే మీ సపోర్ట్ చేశారో, ఎలా అయితే మీ ప్రేమను పంచారో, అలానే అదే ప్రేమ నాకు చూపిస్తారని, అలానే నాతో ఉంటారని, నన్ను సపోర్ట్ చేస్తారని, గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఆ బిందెలతో కొట్టాడుకుంటే బిందెలు సొట్టబడి కూడా తెలియకపోతాయి. మరి ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. అటు BJP వాళ్ళే కానీ కాంగ్రెస్ వాళ్ళే కానీ మాయ మాటలు చెప్తారు, ఓట్లు అడుగుతారు, పని చేయరు. పనిచేసేది ఎవరు తల్లి? KCR సార్. ఎవరు చేస్తారు తల్లి? KCR సార్ పనిచేస్తాడు. పేదోళ్ళని చూసుకునేది ఎవరు తల్లి? KCR సార్. కాబట్టి మిత్రులారా, మరి అన్న ఈ విషయాలు మాట్లాడడం ఎక్కువనే మాట్లాడినా మీ అందరికి ఒకటే నా విజ్ఞప్తి. మరి సాయన్న గురించి మీకు తెలుసు. సాయన్న అన్న తమ్ముడిలాగా, మీ ఇంట్లో ఒక మనిషిలాగా ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి సాయం చేసిన వ్యక్తి, అది మీ అందరికి తెలుసు. ఎప్పుడు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఎవ్వరు కూడా మరవలేని వ్యక్తి అంటే సాయన్న ఒక్కడే. మరి వాళ్ళ ఇంట్లో మీకు తెలుసు, సాయన్న చనిపోయిన తర్వాత మరి వాళ్ళ ఇంట్లో వారి కూతురు కూడా చనిపోవడం జరిగింది. ఇవన్నీ.
స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిందక్క. 75 సంవత్సరాలలో కూడా ఎప్పుడు దేశంలో సెంట్రల్లో కాంగ్రెస్ ఉంటుండే, BJP ఉంటుండే. వీళ్ళు లేకపోతే వాళ్ళు ఉందరు, వాళ్ళు లేకపోతే వీళ్ళు ఉందరు. కానీ మన 75 స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది, కానీ మన కంటోన్మెంట్కి ఎప్పుడు స్వాతంత్రం రాలేదక్క. పెద్ద పెద్ద మంత్రులు అయ్యారు కాంగ్రెస్లో, బీజేపీలో పెద్ద పెద్ద మినిస్టర్లు అయ్యారు, కానీ మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలేదక్క. 30 ఏళ్ల సంధి ఏదైనా సేవ చేస్తుండంటే అది మన సాయన్ననే చేసిండక్క. మనకు కేంద్ర మంత్రులు కాంగ్రెస్లో, బీజేపీలో 10 ఏళ్ల సంధి కేంద్రంలో ప్రైమ్ మినిస్టర్, మంత్రులు అంతా ఉన్నారు. కిషన్ రెడ్డి ఇక్కడ కూడా బీజేపీ మంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రి. కానీ కంటోన్మెంట్లో మన పూరి ఇండ్లు, పాత ఇండ్లు, గత పూర్వం ఇంగ్లీష్ జమాన్లో కట్టే ఇండ్లు కూలిపోతుంటే, వర్షానికి కురుస్తుంటే అవి రిపేర్ చేసుకుంటేందుకు కూడా మనకు మిలిటరీలో తన పర్మిషన్ ఇవ్వలేదక్క. తాడ్బండ్లో కానీ, సిక్విలలో కానీ, బొల్లారంలో కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టిరక్క. జర్ర ఇల్లు కూలిపోతే మనం రిపేర్ చేసుకుందామంటే కూడా మిలిటరీలు వచ్చి గన్నులు పట్టుకొని మనల్ని ఆపిర్రక్క, మన ఇల్లు కట్టుకొని చేయలేదక్క. ఇప్పుడు ఇంగ్లీష్ జమాన్లో ఎట్లుందో ముస్లిం బస్తీలు అన్నీ కూడా, మన ఎస్సీ బస్తీలు కానీ కంటోన్మెంట్ కానీ అది ఎట్లా ఉందో 50 ఏళ్ళ కింద, 70 ఏళ్ళ కింద, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది అక్క. మన పిల్లలకి ఎవరన్నా పిల్లలు చూడొస్తుంటే కూడా, మన పిల్లల పెళ్లి చేయాలంటే కూడా మన పరిస్థితి చాలా ఖరాబ్ ఉందక్క. మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలే. మిలిటరీ పరిపాలన ఉంది కాబట్టి, సెంట్రల్ పరిపాలన ఉన్నది కాబట్టి.
వీళ్ళెవ్వరు నాయకులు కూడా మనల్ని పట్టించుకోలేదక్క. నేను కూడా ఎంపీ ఉన్నా, ఎంతో బాధపడ్డా. అన్ని రోడ్లు అన్ని మూసేసిండ్రు, ఎంతో ఇబ్బందికరం చేసిండ్రు.
నెలకో గుర్తు, మాసానికో కండువా, రోజుకో మాట. ఎవరి మీద పోటీ పెట్టారు? revanth reddy గారు, నేను అడుగుతా ఉన్నాను నిన్ను ముఖ్యమంత్రిగా. ఇదే కంటోన్మెంట్ లో చెప్పినావు, గద్దర్ గారు తెలంగాణ సమాజానికి సేవ చేశాడు, ఆయన పేరు మీద అవార్డులు పెడతాను, ఆయన కూతుర్ని శాసనసభ్యురాలు చేస్తానని చెప్పినావు. ఆమె ఓడిపోయింది. ఇవాళ మళ్ళీ నీకు అధికారం ఉంటే కూడా గద్దర్ కుటుంబాన్ని, మన తెలంగాణలో సామెత ఉంది, ఏరు దాటిన దానిక ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడ మల్లన్న. revanth reddy పరిస్థితి, కాంగ్రెస్ పరిస్థితి అట్లా ఉంది. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎట్లా lasya nanditha గారు గెలిచేది గెలిచారు. మళ్ళీ ఎలక్షన్ వస్తే నిజంగా నీకు గద్దర్ మీద ప్రేమ ఉంటే, ఆ వర్గాల మీద ప్రేమ ఉంటే, నీకు అధికారం ఉన్నప్పుడు, నీకు శక్తి ఉందనుకున్నప్పుడు అదే సోదరుని పెట్టాలి కదా. ఎందుకు పెట్టలే? నీకు మహిళా శక్తి మీద నమ్మకం లేదు కాబట్టి పెట్టలే. బీఆర్ఎస్ పార్టీకి మహిళా శక్తి మీద నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ నివేదిత సోదరిని మనం ఇక్కడ పెట్టినాం. ఇవాళ పార్టీ మారిన వాళ్ళ శక్తితోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి revanth reddy గారు కలలు కంటున్నాడు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పాను, వాళ్ళ జాతకాలు మీకు తెలుసు. నిన్న మొన్న వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వేలాది మెజార్టీతో ఓడిపోయి ఇక్కడికి ఒక రాజకీయం చేస్తా ఉన్నారు. ఇవన్నీ నడవయి, ఈ కుట్రలు నడవవు. మీ అందరి శక్తితోటి నివేదిత గారు అసెంబ్లీలో అడుగు పెడతారనే విశ్వాసం నాకు పూర్తి స్థాయిలో ఉంది. బాధలో ఉన్నాం. సాయన్న గారి అకాల మరణం చెందినారనుకుంటే వారి కూతురు కూడా మన మధ్య లేకుండా పోయిందని బాధపడుతున్నాం. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు వస్తే అనుకున్నా నేను, అబ్బా చాలా దూరం వచ్చినాడు, ఏమైనా వారి కుటుంబం బ్రహ్మాండంగా సేవ చేసింది కాబట్టి, 3 నెలలు కూడా కాలేదు కాబట్టి ఎందుకు ఎన్నికల్లే, మరి వారి కుటుంబం నుంచి వస్తే ఏకగ్రీవం చేస్తాడేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ నీ కుట్ర బుద్ధి చూపించి మళ్ళీ
అదేనా? అందరికీ నమస్కారం. ఇవాళ కంటోన్మెంట్ లో మహిళా గర్జన పెద్ద పెద్ద ఎత్తున జరగడం మీ అందరు చూసిండ్రు. ఇవాళ సాయన్న కుమార్తె నివేదిత కోసం, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గురించి పెద్ద ఎత్తున మహిళలు తరలి వచ్చి మేమున్నామని ఒక భరోసా కల్పించడం జరిగింది. వారందరికీ కూడా మీ తరఫు నుంచి మీ ద్వారా వాళ్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ KCR గారు ఏదైతే మహిళలకు చేసిండ్రో అంటే బిడ్డ పుట్టిన సంధి పెళ్ళయ్యేంత వరకు ఆయన వివిధ సంక్షేమ పథకాలు మహిళలకు ఏదైతే చేశారో, ముఖ్యంగా మంచినీళ్ల కోసం ఇవాళ ఏ విధమైన కొట్లాటలు లేకుండా, ట్యాంకర్ల ఇబ్బందులు లేకుండా చేసిన ఘనత KCR గారిది. అది కూడా చాలా మంది మహిళలు ఇవాళ గుర్తు చేసి మేమున్నాం బీఆర్ఎస్ పార్టీకి. అదేవిధంగా సాయన్న కూతురు కోసం ఒకే కుటుంబం నుంచి ఇద్దరు చనిపోవడం, కనీసం సాయన్న కుటుంబం కోసం కనీసం ఒక ఇల్లు కూడా చేసుకోలేని పరిస్థితిలో చనిపోవడం, వాళ్ళ బిడ్డకు మేమున్నాం, మా అందరి అండ వాళ్ళకు ఉంటుంది అని తెలియజేసి ఇవాళ ముందుకెళ్ళడం. అదేవిధంగా మనకు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్డ్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు దొరకడం, ఎందుకంటే అనేక సమస్యలు కేంద్ర ప్రభుత్వంతో మన కంటోన్మెంట్ లో కానీ మల్కాజ్గిరి ప్రాంతంతో ఉన్నాయి. డిఫెన్స్ వాళ్ళతోటి కానీ రైల్వే వాళ్ళతోటి మాట్లాడి అనేక ప్రాజెక్టులు తీసుకురావాలంటే ఆయన చతురత కూడా అవసరం కాబట్టి ఆయనను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. అదేవిధంగా మా యొక్క బోర్డు సభ్యులు, మా యొక్క మార్కెట్ కమిటీ సభ్యులు, మా యొక్క వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, ఉద్యమకారులు, అదేవిధంగా ముఖ్యంగా మా హెడ్ మాస్టర్ మా శ్రీధర్ అన్నకు, ఎందుకంటే ఇవాళ నాకు చేదోడు వాదోడుగా నిలిచి అన్నీ తానే ముందుండి ఇవాళ నడిపిస్తూ మాకు ఇక్కడ కంటోన్మెంట్ లో ఒక ఈజీగా మనం ఏ విధంగా గెలవచ్చో అనేది తెలియజేస్తూ ముందుకు తీసుకుపోతున్న మా శ్రీధర్ అన్నకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులకు మీకు ఒకటే విజ్ఞప్తి, మీరు ఇవాళ సాయన్నని ఎన్నో ఏళ్ల నుంచి మీరు కూడా దగ్గర తెలియజేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
వారం రోజుల్లో కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని మైనంపల్లి అన్నారు. దానిపైన.
మీరే చూస్తుండ్రు కదా, ఇవాళ సభనే వాళ్ళందరికీ సమాధానం ఇవాళ ఇక్కడ మహిళా గర్జన. ఇవాళ మహిళలే ఇంత గర్జిస్తే ఇంకా మేము ఇంకా వివిధ కార్యక్రమాలు చేపట్టేది ముందుంది. అవన్నీ కూడా చూసి బిత్తరపోయే వంతు వాళ్ళకు వస్తుంది కాబట్టి నేను తప్పకుండా మా అభ్యర్థులు ఇక్కడ నుంచి గెలుపుతారని పూర్తి నమ్మకంతో ఉన్నాను.
ఈ మహిళా గర్జన ఇంత పెద్ద సక్సెస్ అయింది కదా, ప్రత్యర్థులకు మీరు ఏం సమాధానం?
ఏం సమాధానం చెప్పేది లేదు. బీఆర్ఎస్ అంటే ఏదైతే KCR గారి నాయకత్వం పైన పూర్తి నమ్మకం ఉండి మహిళలు ముందుకు వచ్చిండ్రు. కాంగ్రెస్ ఏదైతే హామీలు ముందుకు తీసుకొచ్చిందో, గ్యారంటీలు తీసుకొచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేని పరిస్థితి ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి సాయన్న ఇక్కడ కష్టపడ్డ తీరున్నది, నిస్వార్థంగా కష్టపడ్డ తీరుంది. అదేవిధంగా ఒక ఎక్స్పీరియన్స్డ్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా మాకు దొరకడం అదృష్టమని ఇవాళ వాళ్ళందరూ భావించి ఢంకా బజాయించి చెప్తున్నారు. ఇక్కడ అద్భుతమైన విజయం అందిస్తామని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు.
మీ అభ్యర్థి నామినేషన్ ఎప్పుడు చేస్తారు?
ఇంకా అవి అన్నీ డిసైడ్ చేసుకొని ముహూర్తాలు చూసుకొని దాని ద్వారా. Thank you అన్న.